భక్తులకు ఏ ఇబ్బంది రానివ్వకుండా అరసవల్లి ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన ప్రసాదరావు కోరారు. ఈ నెల 16వ తేదీన జరగనున్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి వేడుక ఆహ్వాన పత్రికను రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆవిష్కరించారు.
తొలుత మంత్రి ధర్మాన స్వామిని దర్శించుకున్నారు. అనంతరం వేద ఆశీర్వచనం అందుకున్నారు. ప్రతి ఏటా మాదిరిగానే ఉత్సవాలలో పాల్గొనే భక్తులు దేవస్థానం అధికారులు విధించే నియమ నిబంధనలు తప్పక పాటించాలని కోరారు. అప్పుడే వేడుకలలో తప్పులు జరిగేందుకు ఆస్కారం ఉండదని అన్నారు. గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో ఉంచుకొని వేడుకలు నిర్వహించాలని ఆదేశించారు. దేశం నలుమూలల నుంచి రథసప్తమికి ఇక్కడికి వస్తారని, వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సంబంధిత ఆలయ అధికారులు సూచించారు.
ఈరోజు మన శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో వేంచేసి ఉన్నటువంటి ఆహ్వాన పత్రికను, గోడ పత్రికను ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు, గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ ధర్మాన ప్రసాదరావు గారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ పాలక మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇప్పుడు కార్యక్రమం ప్రారంభం.
కొద్దిగా వెనక్కి వచ్చి, అలాగే నారాజు వెనక్కి వచ్చి.
వెనకరా నాగరాజ్. నేను కాదు, నేను బిజీ.
కాదు కాదు, తల్ల పడిపోతుంది.
చక్రవర్తి గారు.